Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి రేపే వైశాఖ పూర్ణిమ. ఈ రోజున స్వామి అమ్మవార్ల పూజ ఏ విధంగా చేయాలి, మన సమస్యలన్నీ పరిష్కారం అవ్వాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియోలో స్వామి అమ్మవార్ల పూజా విధానం. వైశాఖ మాసంలోని శుక్లపక్షం రోజున వచ్చే పౌర్ణమిని వైశాఖ పూర్ణిమ అని అంటారు. రోజు చేసే పూజలు ఒక ఎత్తు అయితే వైశాఖ మాసంలో వచ్చే పూర్ణిమ రోజున చేసే పూజలు మరో ఎత్తు. ఈ సంవత్సరం వైశాఖ పూర్ణిమ ఎప్పుడు వచ్చింది, పూర్ణిమ రోజున ఎలా పూజ చేస్తే మంచిది, ఏ పరిహారాలను పాటించాలనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈసారి మనకి వైశాఖ పూర్ణిమ మే 23వ తారీఖున వచ్చిందండి. అంటే రేపే. రేపు అంటే పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవి అమ్మవారిని ఆరాధించాలి. పూజ ఏ విధంగా చేయాలంటే ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించి ముందైతే ద్వార పూజ చేసుకోవాలండి. తర్వాత ఈ పూజను పీఠం ఏర్పాటు చేసుకొని అయినా చేసుకోవచ్చు, పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారు కలిసిన ఫోటో అయినా పెట్టుకోవచ్చు. శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి అమ్మవారు కలిసిన ఫోటో అయినా పెట్టుకోవచ్చు. ముందుగా స్వామి అమ్మవార్లకి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. పువ్వుల మాల ఉంటే వేయొచ్చు. తులసి దళాల మాల వేస్తే చాలా మంచిది. స్వామి అమ్మవార్ల దగ్గర ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ నిండుగా పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో ఉంటాం. మీ దగ్గర ఏనుగులు ఉంటే స్వామివారికి అమ్మవారికి అటు ఇటు పెట్టుకోండి, చాలా మంచిది. స్వామి అమ్మవార్ల పూజలో గోమాతను పెట్టుకోండి. గోమాతకి పూజ చేస్తే సకల పాపాలు తొలగిపోతాయి. అలానే గోమాతకు పూజ చేశారంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా కలుగుతుంది. ముందైతే గోమాతకి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. నేనైతే వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే పెట్టుకున్నానండి. అలానే వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసుకుందామని ఒక బౌల్లో అయితే వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే పెట్టుకున్నాను. అమ్మవారి విగ్రహం అయినా పెట్టుకోవచ్చు. ఏమీ లేకపోతే 1 రూపీ కాయిన్కైనా అభిషేకం చేయొచ్చు. ఈ రోజున లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తే రెట్టింపు పుణ్యఫలం దక్కుతుంది. అలానే సంపద కూడా బాగా పెరుగుతుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువును మనస్ఫూర్తిగా పూజిస్తే భక్తులకు శ్రేయస్సు, ఐశ్వర్యం, అదృష్టం లభిస్తాయి. శ్రీ మహావిష్ణువు తాబేలు రూపంలో అవతరించాడు కాబట్టి ఈ రోజున తాబేలును కూడా పూజిస్తే చాలా మంచిది. కూర్మ అవతారంలో ఉన్న విష్ణుమూర్తి ఫోటో ఉంటే పూజలో పెట్టుకోవచ్చండి, లేదంటే నార్మల్ ఫోటో అయినా పెట్టుకోవచ్చు. మే 23 వైశాఖ పూర్ణిమ చాలా శక్తివంతమైన రోజు. గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేసి పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున పూజ చేసేవారు పూజ పూర్తయిన తర్వాత సత్యనారాయణ వ్రతకథను వింటే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రం చెప్తుంది. మనం పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే చక్కగా చీర కట్టుకొని, చేతి నిండా గాజులు వేసుకొని, నుదుటిన బొట్టు పెట్టుకొని, గంధం రాసుకొని, కాళ్ళకు పసుపు రాసుకొని పూజ చేస్తే లక్ష్మీదేవి అమ్మవారిని మనం ఎంత అందంగా అలంకరిస్తామో మనం కూడా అంతే నిండుగా అలంకరించుకొని స్వామి అమ్మవార్లకి పూజ చేయాలండి. ముందైతే దీపారాధన చేయాలి. దీపారాధనని ఏకారతో కానీ అగరవత్తితో కానీ వెలిగించుకోవాలి. దీపం దగ్గర 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఈ రోజున అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఈ విధంగా దీపం దగ్గర 2 అక్షంతలు పువ్వులు పెట్టుకున్న తర్వాత నమస్కారం అయితే చేసుకున్నానండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత స్వామి అమ్మవార్లకి దండం పెట్టుకొని చేతిలో కొన్ని అక్షంతలు పెట్టుకొని ఆ అక్షంతల్ని మీ తలపై వేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకున్న కష్టాల నుండి త్వరగా విముక్తి పొందుతారు. మీరు అనుకున్న పనులన్నీ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
అలాగే ఈ రోజున పూజ చేసేటప్పుడు పూజలో నైవేద్యంగా దేవునికి బెల్లం ముక్కను నివేదిస్తే చాలా మంచిది. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా స్వామి అమ్మవార్లకి పూజ చేసుకొని దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. ముందైతే మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి వినాయక స్వామికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. ఓం గం గణపతి నమః అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి. లేదంటే వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ అయినా పువ్వులతో పూజ అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. ఎర్రని అక్షంతలతో పూజ చేస్తే చాలా మంచిది. వినాయక స్వామి దగ్గర తులసి దళాలు అయితే సమర్పించకూడదండి. మీరు తులసి దళాలను సమర్పించాలంటే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర సమర్పించవచ్చు. అలానే తులసి దళాల మాల కూడా స్వామి అమ్మవార్లకైతే వేయొచ్చండి. వినాయక స్వామికి ప్రసాదం కూడా ఏదైనా బెల్లం ముక్క కానీ పండు కానీ పెట్టొచ్చు. నేనైతే జామకాయ పెట్టానండి. వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. తర్వాత స్వామి అమ్మవార్ల దగ్గర కూడా పూజ చేసుకోవాలండి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, సహస్రనామం వినుకుంటూ పువ్వులతో, అక్షంతలతో, 1 రూపీ కాయిన్స్తో, పసుపు కొమ్ములతో పూజ చేసుకోవచ్చండి. అలానే లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోవచ్చు. లేదంటే పువ్వులతో, అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చు. స్వామివారి దగ్గర తులసి దళాలతో పూజ చేస్తే చాలా మంచిది. అలానే విష్ణు సహస్రనామం చదివినా చాలా మంచిదండి. విష్ణు సహస్రనామం చదువుకుంటూ అక్షంతలతో, పువ్వులతో పూజ చేసుకోవచ్చు. ఈ రోజున స్వామి అమ్మవార్ల ఇద్దరికి కూడా అభిషేకం చేస్తే చాలా మంచిది. నేనైతే ఒక గ్లాసులో వాటర్ తీసుకొని కొద్దిగా బెల్లం వేసి అలానే కొంచెం తులసి దళాలను వేసి తులసి దళాలు ఉన్న వాటర్తో అయితే వెంకటేశ్వర స్వామికి అయితే అభిషేకం చేసుకుంటున్నానండి. మీ దగ్గర విగ్రహం ఉంటే చేసుకోవచ్చు, లేదంటే 1 రూపీ కాయిన్ పెట్టైనా స్వామివారిగా భావించి పూజ చేసుకోవచ్చు. విష్ణు సహస్రనామం కానీ వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు కానీ చదువుకుంటూ అభిషేకం అయితే చేసుకోవచ్చండి. స్వామివారికి అభిషేకం చేసినప్పుడు ఏకహారతి చూపిస్తే చాలా మంచిదండి. మీరు చూసారు కదా, నేను అభిషేకం చేసేటప్పుడు ఏకహారతిని చూపించాను. అలా ఏకహారతిని చూపిస్తూ 3 సార్లు అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. మన ఇంట్లో వాళ్ళ పేర్లు తలుచుకుంటూ కూడా అభిషేకం చేసుకోవచ్చండి. స్వామివారి దగ్గర అభిషేకం చేయడం కంప్లీట్ అయిన తర్వాత పూజ అయితే చేసుకుంటున్నాను.
ఇక్కడ నేను స్వామి అమ్మవార్ల అష్టోత్తర సహస్రనామాలు చదువుకుంటూ తులసి దళాలతో 1 రూపీ కాయిన్స్ అయితే పూజ చేసుకున్నానండి. గోమాత దగ్గర కూడా 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకున్నాను. గోమాతకి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం మనకు తప్పకుండా కలుగుతుంది. మన పూజా మందిరంలో తప్పకుండా గోమాత విగ్రహాన్ని పెట్టుకోవాలి. ఇలా ఆవు దూడ కలిసి ఉన్న ఫోటో అయితేనే మంచిదండి. ఫోటో కానీ ఇలా విగ్రహం కానీ పెట్టుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం కానీ సహస్రనామం కానీ చదువుకుంటూ మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోవచ్చు. లేదంటే పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు అండి. అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసుకున్న చాలా మంచిది. మీ దగ్గర చిట్టిగాజులు, గోమతి చక్రాలు, గవ్వలు ఉంటే అమ్మవారి దగ్గర పూజ చేసుకోవచ్చు. స్వామి అమ్మవార్ల దగ్గర భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఈ రోజున స్వామి అమ్మవార్లు ఇద్దరికి కూడా పంచహారతి ఇస్తే చాలా మంచిదండి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ తొలగిపోతాయి, మోక్షం ప్రాప్తిస్తుందని పండితులు చెబుతున్నారు. పౌర్ణమి రోజున లలిత సహస్రనామం పారాయణం చేస్తే చాలా మంచిది. ఎవరైతే లలిత సహస్రనామాన్ని పారాయణం చేస్తారో వారికి ఎంతటి ఘోరమైన సమస్య అయినా సరే త్రిపుర సుందరి అమ్మవారి దయ వల్ల మీ సమస్యలన్నీ తీరిపోతాయి. పౌర్ణమి రోజున లలిత సహస్రనామం ఒక్కసారి చదివితే చాలు. దీనివల్ల మీ దేహం చుట్టూ శ్రీచక్ర ఆకారం ఏర్పడుతుంది. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటికి ఒక కొబ్బరికాయను తెచ్చి కొబ్బరికాయను మీ పూజా గదిలో ఉంచి దేవునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను మీరు డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంటికి సంపద పెరుగుతుంది. చాలామంది వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తారు. అలాంటి వారు వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే ప్రతిరోజు పూజ చేసినంత పుణ్యఫలం దక్కుతుంది. వైశాఖ పౌర్ణమి రోజున పచ్చి పాలల్లో పంచదార, బియ్యం కలిపి రాత్రి 7 గంటలకు చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. తర్వాత నేనైతే అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకున్నానండి. ఆ తర్వాత అయితే మట్టి ప్రమిదల్లో కూడా దీపారాధన చేశాను. మన వీలును బట్టి అమ్మవారి పూజను భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజ అయితే చేసుకోవచ్చండి. ఇలానే చేయాలని అయితే ఏమీ లేదు. మన వీలును బట్టి మనకి నచ్చినట్టుగా అమ్మవారికి అయితే మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకోవాలి. ఈ రోజున గంగాజలాన్ని తాకినా చాలా మంచిది. వైశాఖ పౌర్ణమి రోజు ఏదైనా నదిలో స్నానం చేస్తే పాపాలన్నీ తొలగిపోతాయి, స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయొచ్చు. గంగాజలం కూడా లేనివారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి వంటి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేయొచ్చు. స్నానం చేసిన తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి దైవ శక్తులు ప్రవేశిస్తాయి. పురాణాల ప్రకారం పౌర్ణమి రోజున రావి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సూర్యోదయం తర్వాత రావి చెట్టుకు నీరు సమర్పించి 7 సార్లు ప్రదక్షిణ చేయాలి.
ఇలా చేస్తే మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే రావి చెట్టు మొదట్లో పాలు పోసి దీపం వెలిగిస్తే మీకున్న అప్పుల బాధలన్నీ నెలలోపు తీరిపోతాయి. మీ ఆర్థిక సమస్యలు వెంటనే తొలగిపోవాలంటే ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసి కనకధార స్తోత్రం పఠించాలి. పౌర్ణమి రోజున ఒక్క రూపాయి బిళ్ళకు పసుపు పూసి ఆ నాణాన్ని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ పూజ గదిలో ఉంచండి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబంలో సంపదలు పెరిగి అందరూ ఆరోగ్యంగా ఉంటారు. మీరు చేసే పనిలో ఏమన్నా ఆటంకాలుంటే అవన్నీ విజయవంతంగా పూర్తి కావాలంటే పౌర్ణమి రోజున సాయంత్రం రావి చెట్టు దగ్గర ఆవు నూనెతో దీపం వెలిగిస్తే మీ పనిలో ఎటువంటి అడ్డంకులు లేకుండా మంచిగా కంప్లీట్ అవుతాయి. అలాగే పితృదోషాలు, శని దోషాలు ఉన్నవాళ్ళు వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో రావి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి ప్రదక్షిణలు చేస్తే దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించిన భక్తులు ఐశ్వర్యాన్ని పొందుతారని, పూర్ణిమ రోజున దేవతలను సంతోష పెట్టడానికి ఒక అద్భుతమైన రోజు. ఈ రోజున మనకు ఉన్నంతలో ఎవరికైనా పేదవారికి దానం చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల ఎంతో పుణ్యఫలం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ వైశాఖ పూర్ణిమ రోజు నెయ్యి దానం చేయడం వల్ల మీ సంపద బాగా పెరుగుతుందని, గ్రహయోగ బాధలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే మీకు వీలైతే పేదలకు దానం చేసి ఆకలితో ఉన్న వారికి భోజనం పెడితే చాలా మంచిది. వైశాఖ పౌర్ణమి రోజున చేసే పూజ అయినా, మనం చేసే చిన్న దానమైనా సరే కోటి రెట్ల పుణ్యాన్ని మనకు వచ్చేలా చేస్తుంది. తెలుసుకున్నారు కదండి వైశాఖ పౌర్ణమి రోజున స్వామి అమ్మవార్ల పూజను ఏ విధంగా చేయాలి, ఎలాంటి పరిహారాలను పాటించాలో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.